వరంగల్ నగరంలోని ఓ సిటిలో bjp ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్. అనంతరం ఆరూరి రమేష్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు గడప గడపకు తీసుకొని పోతామని, మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కావడం ఖాయమని అన్నారు. కడియం శ్రీహరి ఒక దళిత ద్రోహి. శాసనసభ ఎన్నికల్లో నా ఓటమికి కారణం కడియం శ్రీహరి. వరంగల్ ప్రజలు కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలి.
విధంగా మరి భద్రంగా సుభద్రంగా వివిధ ఇతర దేశాలతో ఎలాంటి ముప్పు లేకుండా ఈ దేశ ప్రజలు కంటి నిండా నిద్రపోయే విధంగా చేసిన విధానాన్ని కూడా చెప్పాలని కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు కావడానికి మేము అందరం సన్నద్ధులమని కార్యకర్తలు కూడా ప్రతిజ్ఞ పూనడం కూడా జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన కడియం శ్రీహరి గారు ఒక దళిత ద్రోహి. తెలుగుదేశంలో కానీ టీఆర్ఎస్లో కానీ ఎస్సీ రిజర్వ్ ఉపయోగించుకొని పదవులు అనుభవించి ఒరిజినల్ దళితులకు అవకాశాలు రాకుండా మరి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీలో పొంది మరి మా బీఆర్ఎస్లో ఉన్న మమ్మల్ని దయాకర్ కావచ్చు, రాజయ్య కావచ్చు, నన్ను కావచ్చు, మరి బయటికి పంపే ప్రయత్నం చాలా తెలివిగా చేయడం కూడా జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమికి కారణం.